1/2/25 శనివారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. టమాటాలు రామాంజీ, టమాటాలు
2 కేజీ 30, దానిమ్మ 40.
2 కేలు 30, 3 కేలు వచ్చి 40, కేజీ 15 రూపాయలు.
కేజీ.
ముల్లంగి, ముల్లంగి ఎట్లా చాందు? ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. సీమంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 సీమంకాయలు. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20 బీట్రూట్. రామంజీ రోహన్ పక్కన. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. కాలీఫ్లవర్ 1.30, కాలీఫ్లవర్ సూపర్గా ఉంది. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అలసందలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనిస్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఫిరోజ్, వంకాయలు ఏం రేటు? కేజీ 20, అర్ధ కేజీ 10 వంకాయలు. ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు, 3 కేజీలు 90 రూపాయలు. నరేష్, ఒక్క నిమిషం. 1/2/25 శనివారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.